నెల్లూరు నగరంలోని రేపాలవారి వీధి గల నందు సింహపురి క్లాత్ మర్చెంట్ కాంప్లెక్స్ నందు మోహన్ డ్రెస్సెస్ ఇరవై తొమ్మిదో వార్షికోత్సవ సందర్భంగా వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నూడ చైర్మన్ ముక్కాల ద్వారకనాథ్ గారు విచ్చేయడం జరిగింది. తమ వార్షికోత్సవ సందర్భంగా ప్రత్యేక డిస్కౌంట్లను ప్రతి కొనుగోలుపై ఏర్పాటు చేసినట్లు, ఈ అవకాశం కేవలం ఐదు రోజులు మాత్రమే ఉంటుందని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు బైసాని పార్థసారథి గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అరుణ, చండూరి సుదర్శన్, కోటేశ్వరరావు, కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అని పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి కూడా పేరుపేరునా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, secretary P V Surendra, Anil Sai, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని నిర్వహించడం జరిగింది.
నెల్లూరు నగరంలో సింహపురి క్లాత్ మార్కెట్ అసోసియేషన్లో రేబాలవారి వీధిలో ఉన్నటువంటి మోహన్ డ్రెస్సెస్ గత ఇరవై తొమ్మిది సంవత్సరానికి సంబంధించి ఈరోజు వార్షికోత్సవం చేసుకోవడం అనేది నిజంగా ఒక మంచి శుభపరిణామం. వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే వస్త్ర ప్రేమికులు కలిగినటువంటి సింహపురిలో వాళ్ళకి కావాల్సినటువంటి అనుగుణంగా అయినటువంటి ఈ యొక్క రెడీమేడ్స్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి పార్థసారథి అనే చెప్పాలి. ఈ ప్రాంతానికి సంబంధించి ఉన్నటువంటి కస్టమర్లందరికీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి బ్రాండెడ్ ఐటమ్స్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, మహిళలు సంబంధించి అన్నిటికీ కూడా మోహన్ డ్రెస్సెస్ అన్నది ఒక బ్రాండ్ లాగా ఈ ప్రాంతంలో రావడం, వాళ్ళకి అనుగుణమైనటువంటి అన్ని వస్త్రాలు ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళందరికీ సరసమైన ధరలకి మన్నికైనటువంటి బట్టల్ని అందించడంలో ఒక మంచి స్థానాన్ని సంపాదించారు. కాబట్టి ఈరోజు ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం చేసుకుంటున్నారు అంటే ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్ దేవుళ్ళందరికీ ఆయన ఆశీస్సులు, వారి ఆశీస్సులు అన్నిటికీ మన పార్థసారథికి మోహన్ డ్రెస్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది ఒక నిదర్శనం. ఇలాంటి వార్షికోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా ఈ వార్షికోత్సవానికి సంబంధించి మంచి డిస్కౌంట్స్ కూడా పెట్టున్నారు. బ్రాండెడ్ ఐటమ్స్ కిందని, అలాగే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని, ట్వంటీ పర్సెంట్, టెన్ పర్సెంట్ ఇలాగా మహిళలకి, తర్వాత పిల్లలకి అందరికీ కూడా మంచి ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఆ కస్టమర్లు అందరూ కూడా వచ్చి బాచీని ఆశీర్వదించాలని, మోహన్ డ్రెస్సెస్లో ఇవన్నీ పర్చేస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
శుభోదయం.
సోనస్పేట సింహపురి, నెల్లూరు సింహపురి వాసులకి బిట్టు టూలో ఉన్న సోనస్పేట రంగంలో మోహన్ డ్రెస్సెస్ గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మీ ఆదరాభిమానాలు పొందుతూ ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో అడుగెడుతున్న శుభ సందర్భంగా మా కస్టమర్ దేవుళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఇరవై తొమ్మిదేళ్లుగా మీ అందరి అందుబాటులో ఉంటూ మీకు కావలసిన విధంగా అన్ని రకాల వస్త్రములను అందించే ప్రయత్నంలో నా వంతు నేను అన్ని విధాల ఎక్కడెక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుందో అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి తక్కువ రేట్లో మన మీడియం సెగ్మెంట్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్కరికి ఇవ్వాలని నా కోరిక. ఆ కోరికతోనే ఇరవై తొమ్మిదేళ్ళుగా నేను రెడీమేడ్ రంగంలో ముందుకు వెళ్తూ ఉన్నాను. అలాగే ఈ సంవత్సరం ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో అడుగెడుతున్న శుభ సందర్భంగా మా కస్టమర్ దేవుళ్ళందరికీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే బ్రాండెడ్ వస్తువులపై ట్వంటీ పర్సెంట్, అలాగే రెగ్యులర్గా వాడే నైటీస్ ఈరోజు one plus one offer, four ninety నైన్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టున్నాను. అలాగే ప్రిస్మా బ్రాండెడ్ లెగ్గిన్స్ పై టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అలాగే అన్ని బ్రా మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్, ప్యాంట్స్ అన్నిటి మీద కూడా ట్వంటీ పర్సెంట్ వరకు ఇవ్వటం జరుగుతుంది. మా కస్టమర్లు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నన్ను ఆదరిస్తున్న కస్టమర్ దేవుళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇరవై రెండు నుంచి ఇరవై ఆరో తారీఖు దాకా ఐదు రోజులు ఈ అవకాశాన్ని ఇచ్చినాను. మా కస్టమర్లు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.